ఎందుకంటే మనం అనేది ఒక శూన్యం. ఒక శూన్యం నుంచి మనం వచ్చినప్పుడు మన గుర్తింపు అనేది ఎలా ఉంటుంది? గుర్తులేని వాడికి గుర్తింపే లేని లేని ఉద్భవానికి మనం ఏ గుర్తింపు అని ఇవ్వగలుగుతాము? ఆ నిజాన్ని ఎరుకలో ఉండడమే నో ఐడెంటిటీ అంటే. ఐడెంటిటీ లెస్ అంటే నన్ను ఎవరు పెద్ద పట్టించుకోరులే, ఇది ఓకే కానీ నా పని నేను అని అనుకుంటూ వెళ్ళడం. ఓకే, ఐడెంటిటీ లేకుండా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు, మనం ఐడెంటిటీతోనే వెళ్ళాలి అన్నది కూడా కరెక్ట్ కాదు. రెండింటిని మ్యాచ్ చేసి ఆ ఎరుకతో వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, శూన్యం నుంచి ఉద్భవించిన వాళ్ళము మళ్ళీ శూన్యంలోకే వెళ్ళిపోయే వాళ్ళము. ఈ మధ్యలో ఉన్నది ఐడెంటిటీ. శూన్యం టు శూన్యం, రైట్? ఊంబు నుంచి టూంబు వరకు ఆ మధ్యలో ఉన్న దారిలో మధ్యలో ఉన్నదంతా కూడా మనకు ఐడెంటిటీ. ఆ ఐడెంటిటీ, ఆ గుర్తింపు నుంచే మనం వెళ్తాం. ఒక మన లోపల ఉన్న తత్వము ఎలా ఉంది అని అర్థం కావడానికి మనకి ఇంద్రియాలన్నీ కావాలి. సో మనల్ని మనం అర్థం చేసుకోవడం కోసమే ఐడెంటిటీ, కానీ ఐడెంటిటీ మనం కాదు. ఓకే, అది ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.